ఎప్పుడు నార్మల్ దోశనే కాకుండా మంచి ప్రోటీన్ ఉండే పెసరట్టు దోశను ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల పచ్చి పెసలను తీసుకొని అలాగే 1 కప్పు రైస్ను కూడా తీసుకొని వాటర్ యాడ్ చేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక వాటర్ మళ్ళీ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొంచెం కొంచెం పప్పును యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలను, వెల్లుల్లిని కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని థిక్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా గ్రైండ్ చేసుకొని తీసి పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని హాఫ్ అన్ అవర్ సేపు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పెనానికి ఆయిల్ అప్లై చేసి దోశలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ వేసి ఎర్రగా కాలనివ్వాలి. ఒక సైడ్ పూర్తిగా కాలాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే, అంతే. హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ.